నమస్తే వెల్కమ్ టు స్టూడియో న్యూస్ పల్నాడు జిల్లా ఎరగొండపాలెంలో టీడీపీ వైసీపీ వర్గీయుల మధ్య ఘర్షణ ఇరు వర్గాల ఘర్షణలో వైసీపీకి చెందిన ఈశ్వర్రెడ్డికి గాయాలు మెరుగైన చికిత్స కోసం నర్సరావుపేట ప్రైవేట్ ఆసుపత్రికి తరలింపు నర్సరావుపేట ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఈశ్వర్రెడ్డిని పరామర్శించిన ఎర్రకొండపాలెం ఎమ్మెల్యే తాడిపర్తి చంద్రశేఖర్ భూమి వివాదంలో ఇరు వర్గాల మధ్య జరిగిన ఘర్షణ అనంతరం మీడియాతో దాడి వివరాలు చెబుతున్న ఈశ్వర్రెడ్డి తమ్ముడు భాస్కర్ రెడ్డి అందరికీ నమస్కారం ఈరోజు రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా కనుమరుగైనటువంటి పరిస్థితి కనపడుతుంది ప్రతిరోజు వందల సంఖ్యలో నేరాలు నమోదవుతున్నటువంటి పరిస్థితి ఏదో ఒక మూలన ఒక హత్య అత్యాచారం పేరుతోటి విపరీతంగా నేరస్తులు విచ్చలవిడితనాన్ని చూపిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది దీని అంతటికి కారణం కూటమి ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్ నేరస్తుల్ని శిక్షిస్తారనేటటువంటి భయం లేకపోవడమే నేరస్తుల్ని రక్షిస్తారనేటటువంటి అభయంతోటే వీరందరూ కూడా ఈ రకమైనటువంటి కార్యక్రమాలకి ఒడిగడుతున్నారు ఒక చిన్న పొలం తగాదా దగ్గర గొడ్డలు తీసుకొచ్చి కత్తులు తీసుకొచ్చి ఒక వ్యక్తిని నరికి ఆ వ్యక్తి ఇవాళ శ్వాస తీసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతూ చావు బద్దుకుల మధ్య కొట్టుమిట్టాడేటటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు వాళ్ళ సొంతంగా ఆక్సిజన్ తీసుకోలేక వెంటిలేటర్ మీద ఆ వ్యక్తి ఉన్నాడు అంటే ఏ రకమైనటువంటి పరిపాలన ఇక్కడ సాగుతుందో ఒక్కసారి మనం అర్థం చేసుకోవాలి ఈ రాష్ట్రంలో ప్రజలకి రక్షణ ఉందా ఆడబిడ్డలకి రక్షణ ఉందా ఒక తప్పు జరిగినటువంటి వ్యక్తిని శిక్షిస్తాడనేటటువంటి భయం ఉందా అంటే నిజంగా లేదు అనేది మాత్రం స్పష్టంగా కనపడుతుంది వందల కేసులు రోజుకు నమోదు ఇవాళ ఇక్కడ మా నియోజకవర్గంలో జరిగినటువంటి ఎల్లరిని కానీ ఒకసారి గమనించినట్లయితే అతనికి పొలం పద్నాలుగు ఎకరాలు ఉంది తన సొంత పొలం కోర్టులో కూడా కేసు ఉంది శివపురానికి చెందినటువంటి మా ముఖ్య నాయకుడు ఈశ్వర్ రెడ్డి గారు ఆయన పేరు ఆయనది పక్కనే ఉన్నటువంటి మండలం తన మండలం పెదారవీడు మండలం పక్కన త్రిపురాంతకం మండలంలో పద్నాలుగు ఎకరాల పొలం ఉంది ఆ పొలానికి సంబంధించిన గొడవలు ఉన్నాయి అనేక రోజులుగా సాగుతున్నాయి ఆ గొడవలకు సంబంధించినటువంటి వ్యక్తుల్ని పిలిపించి కానీ వారికి వార్నింగ్ ఇచ్చేసి ఏదైనా కానీ కోర్టుల్లో చూసుకోవాలి అప్పటి వరకు అక్కడికి వెళ్ళడానికి వీలు లేదనో లేకపోతే వారిని కట్టడి చేసో బైండ్ ఓవర్ చేసుకుని ఉంటే ఈరోజు ఈ ఘాతుకం జరిగేటటువంటి అవకాశమే ఉండేది లేదు రక్షణ కరువైపోయింది ప్రజలకి సో వీటన్నిటిని కట్టడి చేయడంలో హోంమంత్రి గారు అట్ర ఫ్లాప్ అయ్యారు కూటమి ప్రభుత్వం అట్ర ఫ్లాప్ అయింది డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు కూడా ఒక మాట అన్నారు మొన్న ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళకి మేము రక్షణ కల్పించలేము మీ కుటుంబమే చూసుకోవాలన్నారు అంటే దాని అర్థం ఏంటంటే మేమేమీ చేయలేము మేము చేతగానటువంటి ప్రభుత్వం మాది ఈ గొడవలు ఇవన్నీ కానీ అయితే ఆ తర్వాత మీరు రాండి బతుకుంటే అనే విధంగా వారు మాటలే ఈ నేరస్తులకి భయం లేకుండా పోతున్నటువంటి పరిస్థితుల్లో వారి నేరాలకి ఇంకా ఒడిగడుతూ ఉన్నారు కాబట్టి ఇట్లాంటి పద్ధతిని మార్చుకోవాలి కూటమి ప్రజల యొక్క రక్షణ కోసం తగినటువంటి చర్యలు తీసుకొని వీటన్నిటిని ఇమీడియట్గా ఆపేసేటటువంటి ప్రయత్నం చేయాలని మీ ద్వారా మనం